మీ అల్లుడు మీ కూతుర్ని మంచిగా చూసుకుంటే, అమ్మో నా అల్లుడు బంగారం, నా బిడ్డను మంచిగా చూసుకుంటుండు అని ఇంటికి రాగానే అబ్బా ఎన్ని మర్యాదలు చేస్తారో. ఆ మర్యాదలు చేయాల్సింది ఎవరు? ఇంటికి వచ్చిన కోడలతోటి అన్ని చేపిస్తారు షాకీర్. మీరేంటి చేసేది? ఏదో ప్రేమ ఉరకబోస్తున్నట్టు మాటలలో చెప్తారు. అదే కోడల్ని కొడుకు మంచిగా చూస్తుందంటే, వామ్మో నా కొడుకుని కొంగు కట్టేసుకుంది ఇది, ఎప్పుడు వదులుతుందో ఏమో, ఈ దరిద్రత వచ్చింది మా ఇంటికి, ఈ గయ్యారు ముండది వచ్చింది, వాడిని సాధిస్తుంది, బతకనిస్తలేదు. అంటే నీ కూతురు అయితేనేమో అట్లా, కొడుకు అయితేనేమో ఇట్ట. మరి కోడలికి ఏం ఇంపార్టెన్సీ ఉంది? ఇంట్లో నుంచి పొద్దున లేచినప్పటి నుంచి నైట్ పడుకునేంత వరకు నీకు చాకరీ చేస్తూనే ఉండాలి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి. చేయకపోతే మళ్ళీ ఈయన మొగుడని ఆయన ఉంటాడు కదా, ఆయన తోటి బాధ.